స్టార్ట్ చేసి.
అనుష, నేను ఈ పూలన్నీ చూసి పైనుంచి ఇక్కడికి వచ్చేసాను పరిగెత్తుకుని. పైనుంచి తీద్దామంటే నాకు గ్రిల్లు అడ్డం వచ్చేస్తుంది.
ఆ!
ఎంత బాగున్నాయో, ఎన్నాళ్ళైందో నమ్మా నేను మందార పూలు చూసి మూడేళ్ళు మూడేళ్ల క్రితం వచ్చి ఉన్నామన్నాం కదా, అప్పుడు లక్ష్మీ రాము, ఇప్పుడు నువ్వు <laughs> గోపి అనుష నువ్వు, అందుకని నిన్ను తీయమ్మా.
హ్మ్.
మందార పూలు వస్తున్నాయా?
ఆ!
మందార పూలు చూసి చాలా టెంప్ట్ అయిపోయాను. ఇవి మేము కరివేరు పూలు అని అంటాము, మీరు ఏమంటారు వీటిని? కరివేరా?
ఏమమ్మా తెలీదు, నాకు కూడా తెలీదు.
గన్నేరు, గన్నేరు కాదు, కరివేరు పూలే అంటారు. ఇందులో మా చిన్నప్పుడైతే ఇంతంత ముద్ద పూలు ఉండేవి, గులాబీ పూలులాగాను, ఇలా రేక పూలును.
హుహు.
రేక పూలేమో ఇట్టే వడిలిపోతాయి, ముద్ద పూలైతే వడిలిపోకుండా చక్కగా దేవుడి దగ్గర పెడితే ఎక్కువసేపు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఇవి చూసి ఇది వరకు మేము మూడేళ్ల క్రితం వచ్చినప్పుడు ఇలా లేదు. ఇది చూడు, పక్కనే డాక్టర్ గారి చెట్టు మొత్తం ఇక్కడికి వచ్చేసింది కదా.
హ్మ్. హ్మ్. హుహు.
ఎంత బాగుందో, ఎంత ఆనందంగా ఉందో నాకు ఇవి చూస్తేను. అందుకనే వచ్చేసాను అనమాట. మళ్ళా కావాలంటే నాకు ఉండవు కదా, వెళ్ళిపోతాం కదా మళ్ళాను. అందుకని సుఖీభవ సుఖీభవ వృక్షరాజమా సుఖీభవ అమ్మ చెట్టు తల్లి, పూలన్నీ బాగా ఇచ్చి అమ్మవారి చెంతకి చేరేలాగా మీరు మీ జన్మని సార్థకం చేసుకోండి తల్లి. సుఖీభవ వృక్షరాజమా సుఖీభవ. పైన మందార పూలు చూడు ఎంత ఎంత రెడ్గా ఉన్నాయో. ఇంకా నేను పైనుంచి చూస్తే మొత్తం చెట్టు అంతా కనిపిస్తుంది అనమాట.
హ్మ్.
కానీ అది బాగాను రావట్లేదు నాకు, చూడాలి. తీసాను అసలు, తీయటం ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడు నువ్వు అనుకోకుండా నువ్వు ఇక్కడ ఉన్నావు కదా, అందుకని ఇప్పుడు నీతో తీయించుకుంటే ఇంకా బాగుంటుందని ఇట్లాగా వచ్చేసాను.
ఆ! <chuckles>
ఇవన్నీ అమెరికాలో మాకు కనిపించే చెట్లు కాదు. మామిడి చెట్టు ఉండదు, మందార చెట్టు ఉండదు, ఈ కరివేపుల చెట్టు ఉండదు, ఏమీ ఉండవు.
హుహు.
అదిగో నేను పెట్టిన గోరింటాకు చెట్లు అవన్నీని. అటువంటివంటే అసలు కళ్ళతో చూడటానికి కూడా ఉండదు మాకు. మరి మేము ఇక్కడ వాళ్ళమే కదా, చూసేటప్పటికి నాకు అందులో నాకు ఎక్కువ ఇవన్నీని కొంచెం చూసుకుని ఆనందించటం అనేది నాకు ఎక్కువ మూలంగాను తాపత్రయం అనమాట.
హుహు.
చూసేయాలి, అవన్నీని ఆనందించాలి అనే మనస్సు నాది. అందుకని ఇట్లాగా వచ్చి ఏది ఉంటే అది తీసుకుని, నువ్వు అయిగో కనకాంబరం కూడా పెట్టావు నువ్వు, అవి కూడా పూలు వస్తున్నాయి. ఇంకా నా కుండి మూడేళ్ల క్రితాన్ని తులసమ్మ కుండి నిండా బోల్డ్ వచ్చేసినాయి అమ్మ మొక్కలు అవన్నీ. అందుకని నేను తెమ్మన్నా నా కుండి. ఎన్నాళ్ళు ఉంటామో ఏమో కానీ ఉన్న నాళ్ళు చాలా హ్యాపీగా ఇవన్నీ నేను ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను అన్నమాట.
హుహు.
నాకు ఎంత ఉత్సాహంగా మనసు సంతోషంగా ఉంటుంది ఇవన్నీ చూస్తుంటేను. ఓకేనమ్మా, thank you, thank you my dear all viewers, thank you for watching all of my.
ఆ!